హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Laxmivolgs. ఈరోజు వీడియో ఏంది అంటే ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే ఫేస్ ప్యాక్ చేసుకుంటే మన ఫేస్కి అయితే ఎలాంటి బెనిఫిటే ఉంటుంది. ఎలాంటి కెమికల్ అనేది దీంట్లో ఉండదండి, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే దాంట్లో అయితే కొద్దిగా పాలు పోసుకోవాలి, కొద్దిగా అయితే పసుపు కూడా వేసుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో అయితే ఇట్లా పాలు పసుపు వేసుకొని అయితే మనం కలుపుకోవాలి. బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని జరసేపు అంటే ఇది మొత్తం కలిసేదాకా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఫేస్కి అయితే మొత్తం అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇగో మొత్తం అంటే ఏడా గ్యాప్ రాకుండా అయితే ఫేస్కి అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బియ్యం పిండి, పాలు, పసుపు మూడు కలిపి ఇట్లా ఫేస్కి అయితే పెట్టుకుంటే అంటే ఫేస్లో గ్లోయింగ్ అనేది వస్తుంది. ఇలా అయితే ఫేస్కి పెట్టుకోవాలండి. ఏడ గ్యాప్ రాకుండా అయితే ఇట్లా ఫేస్కి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కళ్ళ కింద కూడా ఏదైనా ఉన్న నల్ల నల్లగా మచ్చలు అయితే ఇలా ఒక వారానికి ఒక 2 సార్లు పెట్టుకున్నా చాలండి. చూడండి, ఇలా అయితే ఫేస్కి మొత్తం పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పార్లర్కి వెళ్ళి బయటికి వెళ్ళి చేసుకున్న కంటే ఇట్లా చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ దాకా అయితే ఇలా ఫేస్ మొత్తం ఇలా మసాజ్ అయితే చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ చేసుకున్న చాలు. మొటిమలు ఉన్న అంటే చాలామందికి అయితే ఫేస్ మీద మొటిమలు బ్లాక్ బ్లాక్ అయితే ఉంటుంది కదా, వాళ్ళైతే ఒక 5 మినిట్స్ అయితే ఇలా చేసుకోవాలి మసాజ్. ఇలా మసాజ్ చేసుకుంటే బెనిఫిట్ ఏంటిదంటే అంటే మంచిదండి. చూసారు కదండి, నేనైతే ఇప్పుడు ఫేస్ కడుక్కున్నాను. చూసారు కదా నా ఫేస్లో గ్లోయింగ్ ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగుంటుందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.